నమస్కారం అండి, నేను మీ సీతారామరాజు. ప్రపంచంలో ప్రకృతి చాలా గొప్పదండి. ఎందుకంటే ప్రకృతిలో ఎన్నో చిత్ర విచిత్రాలు ఉన్నాయి. మనకైతే చాలా తెలియవు కూడా. ఆయుర్వేదంలో మన దేశం అన్ని ప్రపంచ దేశాల్లోనే ముందుంది. ఎన్నో ఆయుర్వేద మొక్కలు మనకి అడవిలోనే దొరుకుతాయి. ఒక నల్లమల ఫారెస్ట్ కావచ్చు, ఇటు ఒరిస్సా వైపు ఫారెస్ట్ కావచ్చు, దండకారణ్యం కావచ్చు. ఈ వీటిల్లోనే ఆయుర్వేద మొక్కలు పెరుగుతాయి అనేది మన వాళ్ళు చెప్తున్న మాటలు. అయితే మన ఇంటి చుట్టూరు కూడా చాలా రకాల మొక్కలు ఉంటాయి. మనకు ఆరోగ్యానికి మంచి చేసే మొక్కలు ఉంటాయి, కొన్ని ఆరోగ్యానికి చెడు చేసే మొక్కలు కూడా ఉంటాయి. అలాగే ఓ వయ్యారి బామ అనే ఒక మొక్క ఉంటుంది. దాని పేరే వయ్యారంగా ఉంటుందనుకోండి. ఆ వయ్యారి బామ మొక్క వల్ల గ్రామాల్లో చాలా చోట్ల వయ్యారి బామ మొక్క అనేది విస్తరిస్తూ ఉంటుంది. దీనికోసం ప్రభుత్వం కూడా చాలా ఖర్చు పెడుతుంది ఆ మొక్కలు తీసేయటానికి. ఎందుకంటే అది శ్వాసకోశ వ్యాధులను తీసుకొస్తుంది. ఈ మధ్యకాలంలో తెలంగాణ, మన ఆంధ్రప్రదేశ్లో కూడా రోడ్ల పక్కన వేసిన మొక్కలు కూడా శ్వాసకోశ వ్యాధులు తీసుకొస్తాయి, నీటిని కూడా ఎక్కువ గ్రహిస్తాయి అని కొట్టేస్తున్నారు. అయితే మొక్కలు కూడా మనకు మంచి చేసే మొక్కలు మన ఇంటి చుట్టూరు ఉన్నాయి. మనకు ఇప్పుడు ఇక్కడ ఒక మొక్క ఉంది. ఆ మొక్క గురించి మీ పేరేంటండి?
రాజేష్ నాయుడు అండి నా పేరండి.
రాజేష్ నాయుడు గారు చెప్పబోతున్నారు. నిజంగా ఇప్పుడు సమాజంలో బీపీ షుగర్ లేని వాళ్ళు ఎవరూ లేరండి. 100 మంది ఉంటే 100 మందిలో 80 మందికి బీపీ ఉంటుంది. ఈ బీపీని తగ్గించాలంటే రోజుకు రోజుకు కట్టలు కట్టలు ట్యాబ్లెట్స్ మింగేస్తుంటారు. కానీ సహజ సిద్ధంగా ఒక ఫలం వల్ల బీపీ తగ్గుతుందంటే మీరు నమ్ముతారా? అటువంటిది ఏదో ఇప్పుడు రాజేష్ నాయుడు గారు చెప్పబోతున్నారు. ఏంటి సార్ మీరు చెప్పబోయేది? బీపీకి ఏదో మీ దొడ్లో చెట్టు ఉందన్నారు.
ఇంకోటి సార్, మీ వెనకాల ఉంది చెట్టు, అది దాన్ని ఇది వాడటం వల్ల బీపీ షుగర్ అనేవి కూడా కొద్దిగా తగ్గుతాయి సార్. అవి
ఇది చెట్టు బీపీ చెట్టు అంటారు దీన్ని.
బీపీ చెట్టు అంటారు సార్ దీన్ని. ఇది ఎప్పటి నుంచో వాడుతూ ఉంటారు సార్, మా ఊరోళ్ళు కానీ అలా వాడుతూ ఉంటారు సార్ దీన్ని.
సాధారణంగా ఇంత సైజు కాయ ఉంది, మన ఉసిరికాయ సైజులో కాయలు ఉన్నాయండి.
అంతే సార్, ఇంకా చిన్నగా అలాగ ఉంటుంది సార్, అంతే సార్. అది
అయితే మీకు చాలా వరకు కూడా ఈ కాయలు తినటం వల్ల బీపీ తగ్గుతుందంటారు, సహజసిద్ధంగా వచ్చిందంటారా?
తగ్గుతుంది సార్ ఖచ్చితంగా. శాశ్వతంగా వచ్చిందండి ఈ చెట్టు అండి. ఇది
అయితే ఈ చాలామంది మీ ఊరు వాళ్ళు పట్టుకెళ్ళి వాడటం వల్ల వాళ్ళకి ఏమైనా కొంత బెనిఫిట్ ఏమైనా కనిపించింది?
చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి, చాలామందికి కూడా తగ్గిందండి ఇది.
ముగ్గిన కాయలు తినాలండి.
ముగ్గినకాయలు తినాలండి,
తింటే నేను తిన్నాను, కొన్ని కాయలు తిన్నాను, తీగనే ఉంది, తీగ ఉంది.
తీగనే ఉంటుందండి కాయ అండి ఇది.
రోజువారి రోజు ఒక
రోజు డైలీ ఒక 3-4 తింటానండి, డైలీ ఖచ్చితంగా కొద్దిగా కంట్రోల్లోకి వస్తుందండి.
అంటే బీపీ ఎక్కువగా ఉన్న వాళ్ళు కంట్రోల్లోకి వస్తుంది.
కొద్దిగా కంట్రోల్లోకి వస్తుందండి బీపీ.
అయితే మనకి ఈ చెట్లు ప్రత్యేకంగా వేసుకోవాలంటారా, లేకపోతే రోడ్డు పక్కన ఎక్కడన్నా సహజ సిద్ధంగా వస్తాయా?
రోడ్డు పక్కన కూడా సహజంగా మొలుస్తాయండి.
మొలిస్తే కానీ ఎవరో గుర్తించరు, కొంతమంది కూడా కొట్టేస్తూ ఉంటారు కదా.
అంతేనండి, అంతేనండి.
అంటే తెలియని ఇప్పుడు మీరైతే గుర్తించారు ఇది.
తెలిసిన వాళ్ళు అయితే ఉంచుతారండి, తెలియని వాళ్ళు లేదంటే ఏదో మొక్కని తీసేస్తారండి. అది
అవునవును, మనకి చాలా మొక్కలు మన చుట్టూరు మంచి చేసే మొక్కలు ఉంటాయండి. మనకి పైనుంచి వచ్చే గోదావరి కానీ ఇట్లోనే ఆ నీటిలోనే కొన్ని
కొన్ని కొట్టుకొస్తూ ఉంటాయండి, మంచివి కూడా కొట్టుకొస్తాయండి, మనకు తెలియదండి అవి.
మంచి కూడా తెలియదు, వాటిలోనే బోళ్ళంత ఆయుర్వేదం ఉంటుంది.
అదండి
ఇవన్నీ కూడా ఏంటంటే మనకు దగ్గరికి వెళ్ళి చూస్తే దాని గుణం తెలిస్తే తప్ప మనకు తెలియదు.
మనకు తెలియదండి. అది
అయితే ఈ చెట్టు అయితే బీపీని కంట్రోల్ చేయడానికైతే మీకు ఉపయోగపడుతుంది.
బాగా ఉపయోగపడుతుందండి,
దీనికి ఏమైనా శాస్త్రీయనామం ఏమైనా ఉందంటారా? మనకేం తెలుసా?
మనకేం తెలియదండి శాస్త్రీయ నామం అనేది.
మా బీపీ మొక్క అంటారు.
మనం మామూలుగా అందరూ బీపీ మొక్క అని అంటారండి. అది ఒక 2.5 సంవత్సరాలు ఉంటుందండి.
దీనికి వయసు ఎంత ఉంటుందండి? దీనికి ఏమైనా మీరు ఏమైనా శ్రద్ధ చేస్తున్నారో దానికి అదే అలాగే.
లేదండి, దానికి అదే అండి వచ్చిందండి.
కానీ ఇంకో గుణం ఉందండి, ఇది మనకి మీరు చెప్పినట్టు బీపీని తగ్గించడంతో పాటు ఇంటి ముందు వేసుకుంటే ఎంత నీడ ఉందండి, అది గొడుగు పెట్టినట్టుంది, వర్షం కూడా పడదేమో దాని కింద.
చాలా నీడ కూడా ఉంటుందండి. అది చెట్టు కొద్దిగా అల్పమండి, చెట్టు అల్పమని ఉంచరండి అది.
చెట్టు అల్పం
అంటే కొద్దిగా గట్టి గాలి గట్టి గమ్ముని ఇరుగుతుందండి, తలగా ఇరిగిపోద్దని గమ్ముని ఇంటికాడ పెంచరండి అది.
ఇరిగిపోతుంది అనమాట. అది విషయం మొత్తానికైతే. అది అయితే ఉసిరి చెట్లాగా ఆకులు ఉన్నాయి, కాయలు అయితే ఉసిరికాయలానే ఉన్నాయి.
అంతేనండి, కొద్దిగా ఆ టైప్లో ఉంటాయండి. కానీ తీయగా ఉంటుందండి కాయ,
దానికి దీన్ని కూడా మనం పెంచుకుంటే మంచి పరిణామాలే.
బాగుంటుందండి.
ఎందుకంటే మనం రోజువారీలో ఇంట్లో నలుగురు ఉంటే నలుగురిలో ముగ్గురు బీపీలు ఉంటున్నాయి.
ఖచ్చితంగా ఎవరికొకరు ఉంటుంది. ఖచ్చితంగా బీపీ షుగర్ లేని వాళ్ళు ఎవరు ఉండలేరు కదండి.
ఇప్పుడు బిళ్ళలు వేసుకునే బదులు బీపీ కాయలు తింటే బెటర్ కదా.
అదే సుఖం కదండి.
అవునండి. అదండి రాజేష్ నాయుడు గారు చెప్పేది ఒకటే, ఎంతోమంది చాలామంది మెడికల్ షాపులకి వెళ్ళి ఉదయాన్నే బీపీ ట్యాబ్లెట్ వేసుకోవాలరా, ఈరోజు బీపీ ట్యాబ్లెట్ వేసుకోలేదు అని మరీ గుర్తు చేసుకుంటారు. అటువంటిది ఇలాంటి మొక్కోటి నాటుకుంటే 3 కాయలు నోట్లో వేసుకుంటే చాలు, ఆ ఆరోగ్యంతో పాటు ఆరోగ్యం బీపీ కూడా డౌన్ అవుతుందని చెప్తున్నారు. చాలా ఇది మంచి పరిణామం. ఈ మొక్కలైతే మరి ప్రస్తుతానికైతే అందుబాటులో లేవు, రోడ్ల పక్కనే ఉంటాయి. వీటిని గుర్తించే మనం వేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఇది ఈనాటి ఎపిసోడ్. మరి ఎపిసోడ్తో మేము ముందంటా. Please subscribe.